తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వెండి బంగారం వ్యాపారస్తులకి, జ్యువెల్లర్ షాప్ యజమానులకి, స్వర్ణకార సోదరులకి, చిన్నలకి పెద్దలకి జై విశ్వకర్మ. నేను మీ Kondoju Narasimhachari, Om Vishwakarma TV channel MD. విషయం ఏంటంటే, అక్రమ దొంగ బంగారం కేసుల పేరు మీద పోలీసు వాళ్ళు వచ్చి కొనని వ్యక్తుల దగ్గర మీరు దొంగ దగ్గర బంగారం కొన్నారు అనగానే కొంతమంది చాతగాని నాయకులు సౌటలు బంగారాలు కట్టిపిచ్చినట్టుగా నా దృష్టికి వచ్చింది ఈ మధ్య కాలంలో, ఈ నెల 2 నెలల్లో నేను తిరుగుతున్న క్రమంలో. నేను ప్రతిసారి చెప్తా ఉన్నాను, చేయని తప్పుకు శిక్ష అనుభవించకూడదు, బంగారాలు కట్టకూడదు అని చెప్పి. నేను పిచ్చోడినై జూన్ 18వ తారీఖు రోజు ఇందిరా పార్క్ దగ్గర ఆమర నిరాహార దీక్ష చేయలే, చట్టంలో మార్పు రావాలని చెప్పి. చట్టంలో మార్పు రావాలన్నప్పుడు మనం ఎక్కడెక్కడ పోలీసు వాళ్ళతో కొట్లాడినాము, మన దగ్గర ఎవరెవరు మన పైన కేసులు బుక్ చేసిరు, ఎక్కడెక్కడ ఏం వాదనలు జరిగినాయి అనేది మనం సీఎం దగ్గర చెప్పడానికి ఉండాలి. బాధితుడు ఎప్పుడైనా భయంలో ఉంటాడు, కొనని వ్యక్తి అయినా సరే. ఈ పోయిన నాయకులు Om Vishwakarma TV ఛానల్ దృష్టికి తీసుకురాకుండా, అయ్యో పేరు కొండోజు నరసింహాచారి కోతేమో మేం పెత్తానం చేస్తామని చెప్పేసి, లేదు సార్ 4 తులాలు కడతాడు, లేదు సార్ 3 తులాలు కడతాడు అని చెప్పి 4 తులాలు 7 గ్రాములు ఒక్క దగ్గర కట్టించారు, 6 తులాలు ఒక్క దగ్గర, 7 తులాలు ఒక్క దగ్గర, ఇట్లా బంగారాలు కట్టిస్తూ ఉన్నారు. ఎవ్వరు కూడా కట్టొద్దని చెప్తున్నా. బంగారం షాపు యజమానులైనా సరే, జ్యువెల్లర్ షాప్ ఓనర్లు అయినా సరే, బంగారం వర్క్ చేసేటటువంటి స్వర్ణకారులైనా సరే, ఎట్టి పరిస్థితుల్లో బంగారాలు కట్టకండి. జూన్లో దీక్ష చేసినాం, చర్చలు నడుస్తూ ఉన్నాయి. ఒకేసారి దీక్ష చేయగానే వెంటనే చట్టంలో మార్పు రాదు. చట్టంలో మార్పు రావాలంటే దపదపాలుగా మనం మంత్రులను, ముఖ్యమంత్రిని కలుస్తూ మనం చర్చలు జరుపుతూ జరుపుతూ వచ్చిన తర్వాత ఒకరోజు అసెంబ్లీలో బిల్లు పెడతారు. అది అన్ని ప్రతిపక్ష నాయకులు ఒప్పిస్తారు. మనం ఏం చెప్తా ఉన్నాం, దొంగ దొంగతనం చేసి దొరికితే దొంగ ఆస్తులు అమ్మి రికవరీ చేయండి, దొంగతనాలు జరగవు, చట్టంలో మార్పులు తీసుకురండి, కొన్న వ్యక్తి దగ్గర ఎట్టి పరిస్థితుల్లో రికవరీ చేయొద్దు అనే దానికోసమే మనం దీక్ష చేసినాం. అదే స్టాండ్ మీద మనం మంత్రులను కలిసి చర్చలు జరుపుతూ ఉన్నాం. చాతగాని సౌటలు మేము నాయకులమని చెప్పుకోవడానికి వెళ్ళి మేం మాట్లాడతాం మేం మాట్లాడతామని చెప్పి బంగారాలు కట్టిస్తారు. ఏం చేస్తూ వస్తుంది తులం బంగారం? 80,000. 4 తులాలు 7 గ్రాముల బంగారం అంటే ఎన్ని పైసలు? 4-5 లక్షల రూపాయలు. ఎన్ని సంవత్సరాలు కష్టపడితే వస్తాయి? ఒకవైపు కుల వృత్తులు నశించి కార్పొరేట్ జ్యువెలర్ షాపులు ఏర్పాటయి ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఒకవైపు ఈ కార్పొరేట్ జ్యువెలర్ షాప్లకు ఈ సినిమా యాక్టర్ లంగలు ఉన్నారు కదా కొంతమంది లుచ్చలు, ఆ జ్యువెలర్ షాప్ ఓనర్లు ఇచ్చే పైసల కోసం అడ్వర్టైజ్లు చేస్తూ ఉన్నారు.
స్వచ్ఛమైన నగలు దొరుకుతాయి రండి అని చెప్పి. ఈ లుచ్చలకు తెలుసా స్వచ్ఛమైన బంగారం ఏందో? ఈ సినిమా యాక్టర్లకు, సినిమా యాక్టర్లు కుల వృత్తుల వాళ్ళ దెబ్బతీస్తూ ఉన్నారు, కుల వృత్తులు దెబ్బతీస్తూ ఉన్నారు సినిమా యాక్టర్లు. అడ్వర్టైజ్ చేసుకుంటా ఒకడు థమ్సాప్ అడ్వర్టైజ్ చేస్తాడు, ఒకడు బంగారం అడ్వర్టైజ్ చేస్తాడు. థమ్సాప్ ఆరోగ్యానికి హానికరం అని చెప్పేది తన మీద రాసింది ఉంటుంది. ఆ లుచ్చకు సిగ్గులేదా? థమ్సాప్ ఇట్లా గాళ్ళు ఎగురుతాయట, వీడు థమ్సాప్ దాగి గాళ్ళు ఎగురుతాయట, నగలట స్వచ్ఛందంగా ఉంటాయట. ఈ లుచ్చాలు చెప్తారు అడ్వర్టైజ్ చేసుకుంటా. వస్తారా రా, ఏడ చెక్ చేపిద్దాంరా. ఒకవైపు ఈ లుచ్చాలు సినిమా యాక్టర్లు జ్యువెల్లర్ షాప్లకు వచ్చి కార్పొరేట్ జ్యువెల్లర్ షాప్ వాళ్ళ దగ్గర కోట్ల కోట్లు రూపాయలు డబ్బులు తీసుకొని అడ్వర్టైజ్ చేసుకుంటా కుల వృత్తులు నాశనమై ఆత్మహత్యలు చేసుకునే విధంగా వేస్తూ ఉంటే, కొంతమంది లంగ పోలీసు వాళ్ళు కొనని వ్యక్తులను ఇబ్బందులకు గురి చేస్తే, కొంతమంది లంగ నాయకులు బంగారాలు కట్టిస్తూ ఉన్నారు. బిడ్డ ఎక్కడైనా బంగారాలు కట్టించిరన్న దృష్టికి రాలే, మిమ్మల్ని బట్టలిపి బజారు నిలబెడతా అని చెప్పి చెప్తా ఉన్నా. పిచ్చోనే పోరాటం చేస్తున్నా 7 సంవత్సరాలుగా. కొండో నరసింహాచారి కూడా పోయిండు కదా బంగారం కేసుల కాడికి, ఏంటన్న మిల్లీగ్రామ్ కట్టించి అయితే కేసు కావాలి, కోర్టులో తేల్చుకుంటాం, లేకపోతే మా వాడిని వదిలిపెట్టాలని చెప్పేసి తీసుకొని వచ్చినాం. మీ లెక్క లుచ్చల లెక్క బంగారాలు కట్టించి రాలే. తులాలు తులాలు మీ అయ్యే జాగిరాన్ని కట్టిస్తారు. చాత కాకపోతే మూసుకొని ఆడ కూసోరి. Om Vishwakarma TV ఛానల్ ఉంది, ఆయన దృష్టికి తీసుకపోండి, వచ్చి మాట్లాడతాడని చెప్పండి. ఎన్ని వందల కిలోమీటర్లు అయినా సరే నేను వస్తా. 2-3 సంఘటనలు నాకు ఫోన్ చేసిరు బాధితులు. ఫోన్ చేయి మళ్ళీ అన్నారు, ఒకటి జిల్లా నాయకుడు వచ్చిండన్న, వాడు మాట్లాడుతుండు, వాడితో కానప్పుడు నేను చేస్తాను. నేనే ఒక్కడికి 10 సార్లు చేసిన, వాడు ఆయనతో బంగారం ఒప్పించిండు, కట్టించిండు. వాడు మళ్ళీ పీకుడు గాడు జిల్లాకు నాయకుడు. వాని పేరు బయట పెడితే ఉరేసుకొని చచ్చిపోవాలి. వాని ఇంట్లో వాని పెళ్ళాం కూడా అన్నం పెట్టదు. పోలీసు వాళ్ళని చూస్తే లాగులు తడుస్తాయి. 80% మంది పోలీసు వాళ్ళు మంచి వాళ్ళు ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నాను. 20% మంది లుచ్చా పోలీసులు చేసి బంగారాలు వసూలు చేస్తూ ఉన్నారు. ఆ చట్టంలో మార్పు రావాలని కదా మనం పోరాటం చేస్తుంది. బంగారాలు కట్టడం కోసమా? ఎందుకు కట్టిస్తారు బంగారాలు? మేమున్నాం మీకు, మీ కుటుంబ సభ్యులకు మేము అండగా ఉంటాం, మేం పోరాడతాం అని చెప్పే ధైర్యాన్ని చెప్పాలి. మానవ హక్కుల కమిషన్లకి కొంతమంది రండగాళ్ళు ఉన్నారు, కేసులకు బీసులకు ముందుకు రారు, నాలుగు గోడ మధ్య కమ్మిలు నరికిస్తాం, మేము మందిని ముంచింది అనే వాళ్ళు లుచ్చలు కూడా కొంతమంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం, బిడ్డ మీ ఎవడెవడైతే కడుతున్నారో పోలీసు వాళ్ళు మొత్తం మీ షాపులకి వచ్చే విధంగా చేస్తాం. మరి డ్రామాలు చేస్తే తులాలు తులాలు మీ అయ్యే జాగిరాన్ని కట్టిస్తున్నారు.
మాట్లాడడం చేత కాకపోతే గుద్ద మూసుకొని ఆడ కూసుండాలి. Om Vishwakarma TV ఛానల్ ఉంది, ఆయన ప్రాణాలకు తెగించి ఈ అక్రమ దొంగ బంగారం కేసుల కోసం కొట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఫోన్ చేసి ఆయనను కలవండి, ఆయనను పిలిపించుకోండి అని చెప్పండి. తలకా అడ్డం పెడతామాడ వాళ్ళ కోసం. వాళ్ళేం 11 నెలలకు జన్మించలే. ప్రతిదానికి చట్టం ఉంది, మానవ హక్కుల కమిషన్ ఉంది, హైకోర్టు ఉంది, సుప్రీంకోర్టు ఉంది. పోరాటం చేసి ఎట్లుంటుందో చూపెడతాం. అరే నాయన, ముఖ్యమంత్రిని కలుస్తూ ఉన్నాం, చర్చలు నడుస్తూ ఉన్నాయి, చట్టంలో మార్పు చేయించేది ఉంది, ఆధారాలు ఏం చూపెడతాం? మీరు దొంగలు లెక్క నాలుగు గోడల మధ్యలో బంగారాలు కట్టి వస్తే ఏమన్నా మీ దగ్గర రిసిప్ట్ ఉందా వాళ్ళకి బంగారం కట్టింది? కొట్లాడితే కేసులు అయితే మనం పోరాటం చేస్తే మనం వీడియోలు ఆధారాలు ఉంటాయి మన దగ్గర. ధర్నాలు రస్తారోకోలు చేసినాయి, అవి ఆధారాలు ముఖ్యమంత్రి గారికి చూపెడతాం మన కూర్చున్న రోజు. మెట్పల్లి వాళ్ళు బ్రహ్మాండంగా ర్యాలీ తీసిర్రు, మనం సిరిసిల్లలో తీసినట్టు. వాళ్ళ మీద కూడా కేసులు పెట్టిర్రు. ఏమైతాయి వాళ్ళు పెట్టిన కేసులు? బొచ్చు కిందికి వస్తాయి. నాలుకే గీక్కి పని చేసుకొని కూడా పని అయితే కోర్టు కోతాం, ఫైన్ కడతాం, వస్తాం. మనం తప్పు చేస్తలేం కదా. అన్యాయంగా మా వాళ్ళ మీద అక్రమ కేసులు పెడుతున్నారని చెప్పి పోరాటం చేస్తే కేసులు పెడతారు అన్యాయంగా. ఏమవుతుంది? 100 కేసులు పెట్టుకోమని చెప్పాలి. సిరిసిల్లలో పెట్టలే మా మీద, సిరిసిల్ల పట్టణ వాసుల మీద పెట్టిర్రు, నా మీద పెట్టిర్రు, నల్గొండకు సంబంధించిన వాళ్ళ పేర్లు రాలేవు, వాళ్ళు కూడా ధర్నాలో పాల్గొన్నారు. కానీ కామారెడ్డి మా బొట్టు బావ మీద పెట్టిర్రు, బొట్టు సీన్ బావ మీద భయపడ్డామా? గాజులు తొడుక్కొని ఉరుక్కుంటా కూర్చున్నామా? 100 కేసులు పెట్టుకో, నీ మీద మానవ హక్కుల కమిషన్లో పెట్టిన కేసు రిటర్న్ తీసుకునేది లేదు, హైకోర్టులో పెట్టిన కేసు రిటర్న్ తీసుకునేది లేదని చెప్పినాం. అంబర్పేటలో ఇట్లా తమాషాలు చండూరు వాళ్ళని తీసుకొస్తే కేసు వేయలే. 287 కేసులు టేకప్ చేసినాం. ఏంటన్నా మిల్లీగ్రామ్ కట్టినామా? రూపాయి ఇచ్చినామా? ఫోన్లల్లో సాల్వ్ చేసేటి ఫోన్లల్లో సాల్వ్ చేసినాం, నేరుగా పాల్గొనే దాంట్లో నేరుగా పాల్గొన్నాం, కొట్లాడే దగ్గర కొట్లాడినాం, కేసులు అయ్యే దగ్గర కేసులు అయినా సరే అని చెప్పినాం. ఒక దొంగని రిమాండ్ చేయాలన్నా, ఒక స్వర్ణకారుని రిమాండ్ చేయాలన్నా ఆడ బంగారం పెట్టి రిమాండ్ చేయాలి. వాళ్ళ పెళ్ళాల బంగారం అయితే తెచ్చి పెట్టి రిమాండ్ చేయరు కదా. కేసు అనగానే భయపెట్టుడు, కేసు అయితే పెద్దగా అవుతుంది, మిమ్మల్ని జైలు తెస్తారు, బెయిల్ దొరకది. మర్డర్ చేసినోనికే బెయిల్ దొరుకుతుంది, దొంగతనం చేసినోనికే బెయిల్ దొరుకుతుంది. వాడేడో దొంగల కుట్టిన నా కొడుకులు దొంగలు వచ్చి పోలీసు వాళ్ళని ఎంబడేసుకొని వచ్చి అమ్మని వ్యక్తిని చూపెట్టి ఈయనకు అమ్మిన మనంగానే వాళ్ళు రావడము, వీళ్ళని పట్టుకపోవడము, వీళ్ళు పోయి కట్టిపియడం. మీకు ఎన్నడన్నా నిలదీసిర్రా? CRP 41A notice ఇచ్చెళ్ళండి, మేము అప్పటి వరకు మీ ఎంబడి మా వాడిని తోలియం, లాయర్ను తోలుకొని వస్తాం అని చెప్పి అడిగిర్రా? అడగండి.
చట్టంలో మార్పు ఒట్టి అని వస్తుంది. ఒక మిత్రుడు ఈరోజు నాకు మెసేజ్ పెట్టిండు, అన్నా దీక్ష చేసినాం ఏం ఫలితం? ఫలితం అప్పుడే వస్తుందా? మనం జూన్లో చేసినాం. తెలంగాణ రాష్ట్రం ఎన్ని సంవత్సరాలు కొట్లాడుతూ వచ్చింది, మనం సంవత్సరం లోపల సాధించబోతున్నాం, మళ్ళీ జూన్ లోపల సాధించబోతున్నాం. చట్టంలో మార్పు అప్పుడే వస్తుంది. స్టార్టింగ్లో చూసినాం కొంతమంది లంగలు వాళ్ళు పోవాలి, ఆడ బంజారా హిల్స్ 12 నెంబర్ రోడ్లో పోవాలి, రోడ్ మీద మినిస్టర్ కనబడంగా ఇంటికాడ కనబడంగా ఫోటో దిగాలి, సానుకూలంగా స్పందించండి, మేము దీని మీద వచ్చేది దాని మీద, అమ్మో ఇదేటో ఉన్నదని చెప్పేసి కొద్దిగా ఆయన చర్చలు జరుపుతా ఉన్నాం. Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో ఒక్క పని చేస్తాం, బీదోళ్ళకి ఎక్కడ నాపతుందంటే ఆదుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం, గ్రూప్లలో పెడతా ఉన్నాం, ఎవ్వరికి ఎలాంటి ఇబ్బందులున్నా పాల్గొంటా ఉన్నాం, పెళ్ళిళ్ళకు సహకరిస్తూ ఉన్నాం, చదువులకు సహకరిస్తూ ఉన్నాం. ఈడ వీకనోళ్ళు అంటే ఇంకేడనో ఇక తర్వాత మాట్లాడుతుంది, ఇంకేడికో వైర్రు. ఇంకా ఏడనన్నా ఎవ్వడన్నా బంగారం కట్టిపించినట్టు కానీ కట్టినట్టు కానీ నా దృష్టికి వస్తే ఎవడైతే బంగారం కడతాడో వాడు పక్క దొంగ దగ్గర బంగారం కొన్నట్టే లెక్క. ఇక దొంగలు ఏడ దొరికినా వాన్ షాప్కి వస్తారు పోలీసు వాళ్ళు ఆ దొంగలను తీసుకొని. కట్టిపిచ్చినా ఎవడన్నా వీని దగ్గరికి కూడా వస్తారు, కట్టిపించిన వాని దగ్గరికి. వీడు వాడిద్దరు కలిసే కొన్నారని చెప్పేసి డ్రామాలు చేస్తూ ఉన్నారు. ఒక దిక్కు ఉద్యమం చేస్తూ ఉంటే ఉద్యమాన్ని నీరు గార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చేత కాకపోతే గాజులు వేసుకొని కూర్చోరు ఇంట్లో. గడొకడు దమ్మున్నోడు ఉన్నాడు, చేతనైనోడు, ప్రాణాలకు తెగించినోడు జాతి కోసం Om Vishwakarma TV channel నుండి కొండో నరసింహాచారి గారిని సంప్రదించమని చెప్పండి. లేకపోతే మూసుకొని కూర్చోండి. నా కోసం తెలిసిన వాళ్ళు నాకు 100% ఫోన్లు చేస్తూ ఉన్నారు. చేస్తే మళ్ళీ వాళ్ళని తప్పుదో పట్టిస్తున్నారు మీరు. ఆగుర్రి ఆగుర్రి, మేము మాట్లాడుతున్నాం, జర ఆగుర్రి, ఆయన నాగమానుర్రి అని చెప్పేసి డ్రామాలు చెయ్యొద్దని చెప్పే చెప్తా ఉన్నా. ఎక్కడెక్కడ ఎవడెవ్వడు ఏమేం చేస్తుండో, ఎక్కడెక్కడ బంగారాలు కట్టిస్తున్నా మొత్తం ఎంక్వైరీ చేస్తూ ఉన్నా. ఇంతకుముందు పచ్చి బూతులు కూడా మాట్లాడిన అట్లా కూడా సిగ్గు వస్తలేదు మీకు. సిగ్గు శరం తెచ్చుకొని మెదలండి. కుల వృత్తులు నశించి ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు, వాళ్ళని ఆదుకోండి. ఈ మధ్యలో కొంతమంది అక్కడక్కడ బీద వాళ్ళని ఆదుకుంటా ఉన్నారు, అట్లాంటి కార్యక్రమాలు చేయండి. బీదోళ్ళ పెళ్ళిళ్ళకు ఆసరగండి, భర్తలు చనిపోయిన వాళ్ళకి ఆసరగండి, చదువులకు ఆసరగండి, అప్పుల పాలైన వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేయండి. జాగ్రత్త అని చెప్పే చెప్తా ఉన్నా. ఇంకా ఎక్కడైనా బంగారం కట్టించినట్టు కానీ, బంగారం కట్టుమన్నట్టు కానీ, ఎవడన్నా బంగారం కట్టు అంటే మన దౌడ పండ్లే రాలగొట్టురు ఫస్ట్ అని చెప్పే చెప్తా ఉన్నా. గుంజూరి పండ్లు రాలిపోయేటట్టు బలం ఉన్నంత మీ పెళ్ళాలతో చెప్పుతో కొట్టియారు మీ ఇంట్లో ఉన్న ఆడోళ్ళతో. ఈ లుచ్చ బంగారం కట్టమంటున్నాను అని చెప్పేసి వాని అయ్య జాగిరా. అప్పుడే జూన్లో దీక్ష చేయంగానే ఇంకా కాలేదు అని చెప్పేసి అట్ట నవ్వుకుంటుర్రట. ఒక మిత్రుడు నాకు పెట్టిండు. ఎందుకు వాళ్ళ ఇంట్లో ఏమన్నా అయిందా, దేనికోసం నవ్వుకుంటుర్రు?
ఎన్ని ఉంటాయి, ప్రతిదీ ఆర్థిక మూలాలతో కూడుకొని ఉంటుంది. మంత్రుల దగ్గర తిరగాలి, ఎమ్మెల్యేల దగ్గర తిరగాలి, లాయర్ల దగ్గర తిరగాలి, ఒట్టిగానే కాదు. తిరుగుతూ తిరిగి తిరిగి చర్చలు జరపాలి, వాళ్ళకి అర్థం కావాలి, వాళ్ళకి నెత్తికి ఎక్కాలి. పోగానే మనకు గంటలు గంటలు టైం ఇయ్యరు కదా. ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చుండే ముందు మన సమస్యలు ఈ మంత్రులు ఎమ్మెల్యేలు కూడా ముఖ్యమంత్రి గారికి అర్థమయ్యే విధంగా చెప్పడం కోసం నేను ప్రయత్నం చేస్తూ ఉన్నా. 5-10 వేల మందిని తీసుకెళ్ళి కూర్చుండబెట్టడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నా. నేను ఒక్కడిని వెళ్ళి ఫోటోలు దిగి, చిల్లరగాళ్ళు దిగి ఫోటోలు మేము మాట్లాడినాం సానుకూలంగా స్పందించిరని పెట్టుకునే బాపతి ఆ బ్యాచ్ కాదు అది. కరెక్ట్గా మాట్లాడే రోజే అందరు తీసుకెళ్ళి కూర్చుండబెట్టి విజయం సాధించుకొని రావాలనేది నా ఉద్దేశం. అందుకోసమే చర్చలు జరుపుతూ ఉన్నాం. ఎప్పుడు ఏం పని చేసుకోవాలో తెలియదా? ఎక్కడ కూడా బంగారాలు కట్టకండి, ఒక మిల్లీగ్రామ్ కట్టకండి, ఒక రూపాయి ఇవ్వకండి. ఏం కేసులు చేస్తారో నేను చూస్తా. మిమ్మల్ని మీ మీద ఒక్క దెబ్బ వేసినా ఆ లంగ పోలీసు ఓడోడైతే మిమ్మల్ని కొడతాడో వాళ్ళని జైల్లో చిప్పకూడు తినబెడతాం. లీస్ట్ లేదా వాళ్ళది ఎక్కడెక్కడ ఏమేమి అరాచకాలు చేసిర్రో. టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న అన్ని రోజులు ఏ పోలీసు వాళ్ళు స్వర్ణకారులను బంగారం వ్యాపారస్తులను ఇబ్బంది పెట్టిరో లీస్ట్ రాసి పెట్టలేమా? వదులుతామా వాళ్ళను? ఇంకా మానవ హక్కుల కమిషన్కు చైర్మన్ నియమించలేరు. చంద్రయ్య సార్ రిటైర్మెంట్ అయిన తర్వాత నియమించిన తర్వాత ఉన్నది ఆట. వదులుతాం, వదలని కూర్చున్నాం, ప్రాణాలకు తెగించి ఒట్టిగానే పోరాటం చేస్తున్నాం. జాగ్రత్త ఉండాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఫోటోలు దిగి ఫోజులు ఇచ్చేటోడు కాదు కొండోజు నరసింహాచారి. సమస్య మీద పోరాటం చేసేవాడు ఎక్కడ సమస్య ఉంది, ఎక్కడ ఆపద ఉందంటే అక్కడ పోతాడు. ఎన్ని వందల కిలోమీటర్లు అయినా సరే లెక్క చేయకుండా, సమయానికి డ్రైవర్ లేకుండా ఒక్కనే డ్రైవ్ చేసుకుంటా పోతా. అది కొండోజు నరసింహాచారి కమిట్మెంట్. ఎంతమంది సీఐలతో కొట్లాడి ఇడిపించుకరాలే స్వర్ణకారులను, చరిత్ర ఉంది. వాళ్ళతో మాట్లాడిపిస్తే చెప్తారు వాళ్ళు. మీ లెక్క బంగారాలు కట్టించి రాలే. జాగ్రత్త అని చెప్తా ఉన్నా. బాల్ బాల్ ఫుట్బాల్ ఆడతాం ఒక్కొక్కరితో. ఎవడన్నా బంగారాలు కట్టించినట్టు తెలిస్తే, ఏ ఇబ్బంది ఉన్నా ఏ సమస్య ఉన్నా Om Vishwakarma TV ఛానల్ సంప్రదించండి. గోదావరి ఖనిలా ఒక్కొక్క షాప్ దగ్గర బిస్కెట్ 10 పత్తుల బంగారం వసూలు చేసిర్రు. అక్కడ సిఐ కొంతమంది కుమ్మక్కై రిటర్న్ ఇప్పించిన బంగారం పోయి తెలుసుకోండి. ఒక 3 సంవత్సరాల క్రితం రిటర్న్ నలుగురు దగ్గర వసూలు చేసిర్రు ఒక్కొక్క బిస్కెట్ 10 పత్తుల బంగారం. వాళ్ళని భయపెట్టి టెస్టింగ్ మిషన్ వాళ్ళని, ఎక్స్చేంజ్ వాళ్ళని, ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటా పోతే. ఇంటోడే దొంగ అయితే ఇంకేం చేస్తారు? జాగ్రత్త ఉండాలని చెప్తా ఉన్నా. పేర్లతో సహా చెప్తా. పిచ్చి పిచ్చి డ్రామాలు చేస్తే గ్రూప్లలోకి వెళ్ళి ఎవడన్నా రిమూవ్ చేసినట్టు, నా లింకులు పెడితే వాళ్ళని రిమూవ్ చేసినట్టు తెలిస్తే బిడ్డ మీ మీద కేసు వేస్తాం, డిఫార్మేషన్ సూట్ వేస్తాం.
ఎందుకు రిమూవ్ చేసిరో సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. కోర్టుకు తిరిగి సైబర్ క్రైమ్లో కేసు పెడతాం అనుకుంటురేమో. ఎందుకంటే కులస్తులు కదా, స్పీకర్ సాబ్ చెప్పిండు మన పొట్ట చించుకుంటే రోత మన కాళ్ళ మీద పడుతుందని చెప్పిండు అని చెప్పి ఆయన ఆగుడు లేదిగా. బిడ్డ రిమూవ్ చేసిన ఎవరినన్నా పిచ్చి పిచ్చి డ్రామాలు చేసిన గ్రూపులు మీ అయ్య జాగిరి మీ తాత జాగిరి అన్నట్టు డ్రామాలు చేస్తే తొక్కుతాం పండబెట్టి అనుకుంటుర్రు. కానీ గ్రూపులు క్రియేట్ చేయడం రాదా మాకు? మీ మీద కేసు బుక్ చేపించడం రాదా మాకు సైబర్ క్రైమ్లో? గ్రూప్లోకి వెళ్ళి రిమూవ్ చేస్తే కారణం లేకుండా చేసిర్రా మీ సూరత్లకెన్నాడన్న ఉద్దాలు పోలీసు వాళ్ళతో కొట్లాడిర్రా మీ సూరత్లకెన్నాడన్న? జాగ్రత్త అని చెప్తా ఉన్నా, ఒట్టిగా పరువు తీసుకోకురి. ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉన్నా 9666172015 నెంబర్కి ఫోన్ చేయండి. కింద కూడా స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఫోన్ చేసి ఏదన్నా చెప్పే విషయం లేకపోతే వాట్సాప్ ద్వారా టైప్ చేసి పంపించండి, వాయిస్ మెసేజ్ పంపించండి. కొంతమంది లుచ్చలు అక్కడక్కడ భయపెడతా ఉన్నారు. మీటింగులు పెట్టే సూరత్ లేదు అమాస అమాసకు. ఇంకా సంఘాలకు నాయకులమని చెప్పుకుంటారు, సిగ్గులు శరాలు లేవు. మీటింగులు ఏర్పాటు చేయరు నెల నెల. ముస్లింలకు రాజకీయ పార్టీలు విలువిస్తున్నాయంటే ప్రతి శుక్రవారం ఓ చోట కలుసుకుంటారు. క్రిస్టియన్ వాళ్ళకి ప్రతి విలువిస్తుందంటే ప్రతి ఆదివారం ఓ చోట కలుసుకుంటారు. ప్రతి అమాసకు ఒక చోట కలుసుకునే ప్రయత్నం చేయండి. అధ్యక్షులై సప్పుడేకు ఊరుకొని విజిటింగ్ కార్డులు వేయించుకొని పంచుకొని కాదు మిమ్మల్ని చేసింది. ప్రతి నెల మీటింగ్ పెట్టండి. ఎవరి ఆపత ఏమది, ఎవరి సంపద ఏమది, ఎవరికి ఎలాంటి ఇబ్బందులు తెలుసుకొని వాళ్ళ ప్రాబ్లాలు సాల్వ్ చేయండి అని చెప్పేసి చెప్తూ సెలవు తీసుకుంటున్నాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.